హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Aswini challa. సో ఇవాళ మా మణుగూరులో చాలా హెవీ రెయిన్ ఉందన్నమాట. ఇప్పుడిప్పుడే కొంచెం అలా కొంచెం తగ్గింది వర్షం మనకి. సో వెదర్ కూడా చాలా చాలా బాగుంది. అందుకని మా సార్ కూడా ఇవాళ డ్యూటీకి వెళ్ళకుండా రెస్ట్ పెట్టుకోవడం జరిగింది. మా బాబు కూడా స్కూల్కి వెళ్ళలేదు. సరే ఏం చేద్దాం, ఇంట్లో బోర్ కొడుతుంది, ఎప్పుడు ఇంట్లో ఎందుకు అలా వర్షంలో మనకి మరీ మరీ వర్షం ఎక్కువ లేదు, కొంచెం లైట్గా పడుతుంది అనమాట, జల్లులాగా పడుతుంది. సో ఈ టైంలో మనము గోదావరి దగ్గరికి వెళ్తే చాలా చాలా బాగుంటుంది కదా అనుకున్నాం అనమాట. సో మా దగ్గర నుంచి దగ్గరలోనే కొన్ని తక్కువ కిలోమీటర్స్లోనే మనము గోదావరికి వెళ్ళటానికి రూట్ ఉందన్నమాట. సో మేము వెళ్ళి వద్దాం అంటే ఎప్పుడు మనం ఇంట్లోనే ఉండి అలా ఉండకుండా అప్పుడప్పుడు ఇలా వర్షం టైంలో, వర్షం సీజన్లో ఇలాగ పచ్చదనం అనేది చూస్తే చాలా చాలా బాగుంటుంది కదా. నాకెందుకో నాకైతే ఇష్టం ఫ్రెండ్స్, మీరు ఏమో కానీ నాకైతే వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళటం, గోదావరి దగ్గర వెళ్ళటం, ఇలా గ్రీనరీ ఇట్లా పచ్చదనాన్ని చూడాలంటే నాకు చాలా చాలా ఇష్టం అనమాట. ఇక మా సార్ని అడుగుతూ ఉన్నాను, వెళ్దాం గోదావరి దగ్గరికి వెళ్దాం అంటే ఎక్కువ వద్దు, అక్కడ ఎక్కువ వాటర్ ఉంది, వెళ్తే మళ్ళీ చికాకు అవుతుంది, మళ్ళీ వర్షం వస్తుంది కదా, మనం బైక్లో వెళ్తాం కదా, వద్దు అది అన్నారు. ప్లీజ్ ప్లీజ్ అని బతిమలాడి మా సార్ని మా బాబుని తీసుకొని వెళ్ళటం జరిగింది. సో చూస్తున్నారు కదా, మేము మనం గోదావరి దగ్గరికి వచ్చేసాం. గోదావరి చాలా చాలా అంటే వాటర్ చాలా ఉన్నాయన్నమాట. మొత్తం ఇలా కొన్ని స్టెప్స్ కిందికి ఉండేది వాటర్, అలాంటిది చాలా ఒక 20 స్టెప్స్ దాకా పైకి వచ్చేసాయి అనమాట. నీటి మట్టం అనేది చాలా ఎక్కువగా ఉంది. అసలు చాలా అంటే దగ్గరలో చూస్తున్నారు కదా, స్టెప్స్ దగ్గరలో నుంచే మనకి పడవలు వెళ్తూ ఉన్నాయన్నమాట. అంటే వాటర్ ఎంత ఉంది, ఎంత లోతు ఉంది అక్కడ అనేసి మనకి అర్థమవుతుంది చూస్తుంటూనే. సో అలా పడవలు వెళ్తున్నాయి అనమాట. అక్కడ ఆల్రెడీ జల్లు పడుతూనే ఉంది మనకి, పడుతూనే ఉన్నా కూడా ఆల్రెడీ మనకి లైట్గా జల్లు పడుతూనే ఉంది. పడుతున్నా కూడా అసలు అక్కడి నుంచి అసలు రావాలనిపించట్లేదు నిజంగా ఫ్రెండ్స్. అసలు చాలా చాలా బాగుంది, ఎంత పీస్ఫుల్గా ఉందంటే నిజం, ఎంత మనసు అంత ప్రశాంతంగా ఉంది. సో అక్కడ మరీ కిందికి వెళ్ళకూడదు అనేసి అక్కడ మనకి బోర్డు కూడా ఉంది, వెళ్ళొద్దు అనేసి. సో మేము వెళ్ళలేదు, జస్ట్ అలా ఆ స్టెప్స్ వరకు మేము వెళ్ళడం జరిగిందనమాట. సో చూస్తూ ఉంటే చాలా చాలా బాగా అనిపిస్తుంది. మా సార్కి మొత్తం వాటర్లోకి వెళ్తున్నారు, నాకేం చాలా భయం వేసింది, వద్దనేసి అక్కడ నిలబడి మరీ రావాలని చెప్పేసి అరుస్తున్నాను. సో పైకి వచ్చేసారనమాట. సో చూసారు కదా, అక్కడ చాలామంది పడవలలో ఏమంటారు మన చేపలు పట్టడానికి కూడా వాళ్ళు పడవలో తిరుగుతూ ఉన్నారనమాట.
సో భలే ఉంది. ఎక్కువ అంటే వాటర్ అనేది చాలా ఎక్కువగా వస్తుందన్నమాట. చూసారు కదా, కొన్ని కొన్ని అలా వీడియోస్ మన క్లిప్స్ అక్కడక్కడ తీయటం జరిగింది. ఎందుకంటే వర్షం స్టార్ట్ అయింది, కొంచెం పెద్దగానే పడుతుంది. అక్కడ టెంపుల్ ఉందన్నమాట మనకి గోదావరి దగ్గరలో, రామాంజరం అని మనకి ఇక్కడ వీడియోలో కూడా మనకి లొకేషన్ అనేది మనకి మీకు కనిపిస్తూ ఉంటుంది. కింద చూడండి, ఇక్కడ మనకి శివాలయం అనేది ఉందన్నమాట. మన శివాలయం ఉంది ఇక్కడ టెంపుల్. సో అక్కడ పెద్ద హనుమాన్ కూడా మనకి కనిపిస్తున్నారు. సో నేను టెంపుల్ లోపలికి వెళ్ళలేకపోయాను, అంటే లాక్ వేసి ఉందన్నమాట. సో 1:30, 1 అవుతుంది, 1:30 ఆ టైంలో అనమాట ఇది. సో చూసారు కదా, అక్కడ కొన్ని కొన్ని ఫొటోస్ ఆ రైన్లో ఆల్రెడీ ఆ వర్షంలో మేము తడుస్తూ కూడా, మా సార్ తిడుతుంటే కూడా మేము తడుస్తూ కొన్ని కొన్ని ఫొటోస్ వీడియోస్ తీయటం అయితే జరిగిందనమాట. సో ఆ మా వాతావరణము, అసలు ఆ నల్లటి మబ్బులు, ఆ గోదావరి దగ్గర ఆ టెంపుల్, ఆ పొలాలు అసలు ఎంత అందంగా ఉందంటే అసలు చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవట్లేదు నాకైతే. చాలా చాలా బాగుంది. అసలు మా సార్ వెళ్దామంటే లేదు ఇక్కడే ఉందామని కూడా నేను అట్లా చెప్తూ ఉన్నాను అనమాట. అసలు అక్కడ మనకి టెంపుల్ చుట్టూ మొత్తము ఈ చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. నిజంగా ఈ కాయలు ఏంటో నాకు అర్థం కాలేదు అసలు. ఫస్ట్ చూసినప్పుడు ఎలక్కాయ చెట్టు అంటారు కదా, ఎలక్కాయలు ఏమనుకుంటే అక్కడ ఒక తాత మన మేకలు కాస్తూ ఉన్నారనమాట. వాళ్ళు చెప్పారు ఇది మారేడు చెట్టు అనేసి చెప్పారనమాట. సో మారేడు చెట్టు అంట మనకి శివుడికి చాలా ఇష్టమైన మారేడు చెట్టు అంట ఇది. మారేడు కాయలు కూడా మనకి శివుడికి పెడతారంట. సో అక్కడ చుట్టూ టెంపుల్ చుట్టూ ఆ మారేడు చెట్లు పెద్ద పెద్ద హైబ్రిడ్ కాయలు ఉన్నాయన్నమాట. నాకు చాలా భలే అనిపించింది ఆ ఫ్రూట్స్ చూడగానే, కాయలు చూడగానే. అక్కడ మేకలు కాసేవాళ్ళు, అక్కడ మేకలు ఆవులు అవన్నీ అవి చూడారు. ఆ వర్షానికి ఆ పచ్చదనం
నాకు భలే అనిపించింది ఫ్రెండ్స్, నిజంగా అసలు చాలా చాలా బాగా అనిపించింది. సో చూసారు కదా వీడియో, మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ని మరెన్నో వ్లాగ్స్ నేను ముందు ముందు మీతో షేర్ చేసుకోవడం జరుగుతుందన్నమాట. సో ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching friends. ఎప్పుడైనా మీరు ఈ దగ్గరలో మన మణుగూరు రామానుజవరం దగ్గరలో ఎవరైనా ఉంటే విజిట్ చేసేయండి ఫ్రెండ్స్. Bye friends.